హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం వెజ్ బిర్యాని కుక్కర్లో ఎంత ఈజీగా వేసుకోవాలో చూద్దాం. ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, అదేవిధంగా ఎల్లిపాయలు, అదేవిధంగా కొత్తిమీర, ఒక అల్లం ముక్కను వేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కుక్కర్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకొని, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న అనియన్స్ని కూడా వేసుకొని, బిర్యానీ ఆకు ఈ మసాలా అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటాను కూడా ఇలా వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగానే వేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ఆ మిక్స్ పట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసి ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ని, ఒక కప్పు వరకు పెరుగును కూడా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రైస్ నానబెట్టుకున్న రైస్కు 1.5 కప్పు వరకు వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఆ కుక్కర్లో ఇలా వాటర్ వేసుకోవాలి. లీటర్ వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ కుక్కర్లో వేసి వన్ టైం ఇలా బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కుక్కర్ పైన మనం మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా రైస్ అయిందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మనం ఎప్పుడైనా మనకు నోటికి తినాలనిపించినప్పుడు ఇలా రైస్ చేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే. దీంట్లోకి కొంచెం పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, సాల్ట్ వేసుకొని దీంట్లో మిక్స్ చేసుకుంటే ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన రైస్.